పసిడి రేటు ఏటేటా పై పైకి ఎగబాకుతోంది. మూడేళ్ల పాటు పరుగులు తీసిన బంగారం ధర కొత్త సంవత్సరమైన రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరింత పెరుగుతుంది అన్న అంచనాలున్నాయి. ఈ ఏడాదిలో పది గ్రాముల గోల్డ్ ఏకంగా డెబ్బై వేల రూపాయలకు, కిలో సిల్వర్ రేటు తొంభై వేల రూపాయలకు చేరొచ్చని బులియన్ మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
గోల్డ్ రేట్ రికార్డులు క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలుగా ఉంది. మూడేళ్లుగా పెరుగుతూ వచ్చిన బంగారం ధర నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు స్థాయిలో పెరగనుందని నిపుణులు భావిస్తున్నారు. ఈ ఏడాది లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఒక్క భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా నలభై దేశాల్లో ఎన్నికలు ఈ ఏడాది జరగనున్నాయి. దీనికి తోడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ సైన్యం, పాలస్తీనాలోని హమాస్ ఉగ్రవాదుల మధ్య దాడులు, పలు దేశాల మధ్య భౌగోళిక ఉద్రిక్తతలకు తోడు ఆర్థిక మందగమనము ఉంది. దీంతో గోల్డ్ రేట్ తగ్గేదే లేదనే వాదన వినిపిస్తోంది. మరోవైపు కిలో వెండి డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలుగా ఉంది. ఈ ఏడాది సిల్వర్ రేట్ కిలో తొంభై వేలకు చేరొచ్చని అంచనాలున్నాయి. రెండు వేల పదమూడు ఏప్రిల్ నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ వరకు అంతర్జాతీయంగా బంగారం ధర తక్కువగానే ఉంది. అప్పట్లో ఔన్స్ అంటే ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాముల గోల్డ్ పన్నెండు వందల నుంచి పదమూడు వందల యాభై డాలర్ల మధ్యలో ఉంది. కరోనా కాలంలో గోల్డ్ రేట్ అమాంతం పెరిగింది. రెండు వేల ఇరవైలో ఔన్స్ సగటు ధర పదిహేడు వందల డెబ్బై ఐదు డాలర్లు పలికింది. అంటే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఆ మరుసటి ఏడాదికి ఏకంగా ముప్పై ఏడు శాతం పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఔన్స్ పసిడి ధర పదిహేడు వందల ఎనభై డాలర్లు, రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది వందల నాలుగు డాలర్లుగా నమోదైంది. రెండు వేల ఇరవై మూడులో మరింత భారీగా పెరిగింది. గత డిసెంబర్ మూడున అంతర్జాతీయ మార్కెట్లో రెండు వేల నూట యాభై రెండు డాలర్ల ధర పలికిన ఔన్స్ గోల్డ్ ప్రస్తుతం రెండు వేల డెబ్బై ఐదు డాలర్లకు తగ్గింది. కానీ ఈ ఏడాది సగటున రెండు వేల నూట యాభై డాలర్ల నుంచి రెండు వేల మూడు వందల డాలర్ల మధ్య ఔన్స్ గోల్డ్ రేటు ఉండొచ్చనే అంచనాలున్నాయి. ఈ అంచనాలు నిజమైతే పది గ్రాముల మేలిమి పసిడి ఏకంగా డెబ్బై ఒక్క వేల రూపాయలు పలకడం ఖాయం. పెట్టుబడుల రూపంలో వచ్చే మొత్తాలే గోల్డ్ రేట్ పెరుగుదలకు కారణమవుతున్నాయి. చైనా, భారత్లో భౌతిక రూపంలో బంగారాన్ని ఎక్కువగా కొంటున్నారు. కోవిడ్ కాలం రెండు వేల ఇరవైలో నాలుగు కోట్ల ఔన్సుల బంగారం అమ్ముడుపోతే రెండు వేల ఇరవై ఒకటిలోనూ ఆ తర్వాత రెండేళ్లు ఏటా సగటున రెండు పాయింట్ ఏడు కోట్ల ఔన్సుల గోల్డ్ అమ్ముడుపోయినట్లు బులియన్ మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ ఏడాది గోల్డ్కు మరింత డిమాండ్ ఉంటుందని, దీనికి తోడు నలభై దేశాల్లో ఎన్నికలు, భౌగోళిక ఉద్రిక్తతలతో గోల్డ్ సేల్స్ మరింత ఎక్కువగా ఊపందుకుంటాయనే అంచనాలున్నాయి. పలు దేశాల్లోని రిజర్వ్ బ్యాంకులు విదేశీ మారకపు నిల్వల్లో భాగంగా రెండు వేల తొమ్మిది నుంచి బంగారాన్ని ఎక్కువగా రిజర్వ్ చేస్తున్నాయి. అన్ని దేశాల్లోని రిజర్వ్ బ్యాంకులు కలిపి ఏటా కొనుగోలు చేస్తున్న బంగారం లెక్క చూస్తే సగటు కొనుగోళ్లు కోటి ఔన్స్లకు తగ్గట్లేదు. మరోవైపు రెండు మూడేళ్ల తర్వాత బంగారం తవ్వకాలు తగ్గుతాయనే అంచనాలు ఉన్నాయి. దీంతో పసిడి ధర ఈ ఏడు మరింత పెరగడం ఖాయంగా కనిపిస్తోంది.